Everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ అయితే కుంకుమ పూజ ఉంది, అక్కడికి వెళ్తున్నాను అన్నట్టు. అండ్ మీరు కూడా వచ్చేసేయండి, నాతో పాటు వెళ్దాం అక్కడికి. అండ్ నేనైతే రెడీ అయిపోయాను. కాలర్ నెక్ బ్లౌజ్, ఈ బ్లౌజ్ ఒక వీడియో అయితే ఫుల్ వీడియో చేశాను, త్వరలోనే అప్లోడ్ కూడా చేస్తాను. నా శారీ చూపిస్తాను తర్వాత కూడా డీటెయిల్గా. గ్రీన్ కలర్ శారీ అండి, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. బాగుంది కదా, కట్టుకుంటే కూడా బాగుంది. బట్ దీని కాస్ట్ ఎంత అనేది కూడా తర్వాత చెప్తాను. ఇప్పుడు వెళ్దాం మరి. అండ్ నేనే వీడియో తీసుకుంటాను కాబట్టి ఫుల్ చూపించడానికి ఎంత వీలు పడదు, అందుకని చెప్పేసి చలో పోదాం. అయితే యాక్చువల్లీ రెడ్ కలర్ శారీ అని చెప్పేసి అన్నారు, బట్ నేనైతే ప్లాన్ చేసుకున్నాను, నాకు కొత్త చీరనే ఉంది అని చెప్పేసి అన్నాను. సరే నీ ఇష్టం అని చెప్పేసి అన్నాను.
ప్రవీణ్ కుమార్ నామధేయస్య, రాధా నామధేయస్య, అజిత్ నామధేయస్య, నవీన్ నామధేయస్య, లేఖన నామధేయస్య,
లేఖన ఇంకొకరు వచ్చిర్రా?
అనికా నామధేయస్య,
వాళ్ళ కోడలి పేరు లేఖనా?
రామ రవీంద్ర నామధేయస్య, సుజాత నామధేయస్య, మిలినశ్రీ నామధేయస్య, అనంత శ్రీరామ్ నామధేయస్య, రామ గోత్రోద్భవస్య, అసిత్ నారాయణ
ఇదండి చూసారు కదా, ఆల్రెడీ నేను పోయేసరికి రెడీ అయి ఉన్నారు. అంటే ఎప్పుడు ఏం చేస్తారంటే మనం 7 అంటే టైం అనుకున్నాం అనుకోండి 7:30కి వస్తారు. అండ్ 7:30 అనుకున్నాం అనుకోండి 8 వరకు వస్తారు అన్నట్టు అందరూ. సరేలే 11 అంటే 12 అని టైం పెట్టిర్రు అన్నట్టు. నేను 12కే వస్తారు అందరూ అని చెప్పేసి అనుకుంటే అందరు 11:30కే వచ్చేసిరండి. నేనైతే షాక్ అయిపోయాను. నేనేమో కరెక్ట్ 12 అంటే 12కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఇక్కడ నుంచి అక్కడ అందరు కూర్చొని ఉన్నారు. నేను లాస్ట్ కూర్చోవాలా అని చెప్పేసి అనుకున్నాను. బట్ మనం కొంచెం లక్కీ అనుకోవచ్చు ఈ విషయంగా. వీళ్ళని వాళ్ళని కొంచెం పక్కకు జరిపేసి మధ్యలో అయితే సెటిల్ అయిపోయాను ఈ విధంగా. అండ్ అప్పటికే ఆల్రెడీ కూర్చొని ఉన్నారు అందరూ, అన్నీ సదురుకున్నారు. బట్ నేను కొంచెం అంటే ఓ 10-20 నిమిషాలు లేట్ అయిపోయి ఆ టైంలోనే వాళ్ళు ఆ గ్యాప్లోనే మొత్తం సదిరేసుకున్నారు అన్నట్టు. అంటే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. నేను పెట్టే వరకు కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి అండ్ పంతులు గారికి కూడా చెప్పాను అన్నట్టు. ఆ తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. అండ్ ఇక్కడ వీడియో తీస్తుంది ఎవరు అని చెప్పేసి మీరు అడగచ్చు. నిజంగా చెప్పాలి, నాకైతే ఫస్ట్ టైం అండి, నేను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను అన్నట్టు. అండ్ ఎప్పుడూ కూడా అంటే మా వారు లేదంటే పిల్లలు అండ్ మా వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళు ఉంటారు. అండ్ లేదు అంటే అందరితో అంటే నేను కూడా తీసుకోగలను, మధ్య మధ్యలో నేను వచ్చేటట్టు చూసుకొని అన్ని అంటే వీడియోస్ తీస్తూ ఉంటాను అన్నట్టు. కానీ ఈసారి ఏం జరిగింది అంటే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. అండ్ తెలిసిన వారు ఎవరు అంటే లేకుండే ఓన్లీ లేడీస్, అది వచ్చిన లేడీస్ వచ్చిన వాళ్ళందరూ పూజలోనే ఉన్నప్పుడు ఎవరికి వీడియో తీయమని చెప్పేసి చెప్తాం చెప్పండి. నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైం అందరినీ అడుక్కోవడం జరిగింది అన్నట్టు అక్కడ. ప్లీజ్ కోసేపు వీడియో తీయండి, ప్లీజ్ కోసేపు వీడియో తీయండి. ఎందుకంటే ఇంత మంచి చాయిస్, ఎంత మంచిగా, ఎంత పద్ధతిగా అమ్మవార్లు ఎంతమంది రెడీ అయ్యి వచ్చినాక ఎలా అండి మనం వీడియో తీయకుండా ఉంటాం? ఇంకా యూట్యూబ్లో ఉండి వీడియో తీయకుండా ఉండడం అంటే అది చాలా కష్టం అండి, నిజంగా చెప్తున్నాను. పాట పాడు అని చెప్పేసి నోరుకి ప్లాస్టర్ వేస్తారు చూడండి, ఆ విధంగా ఉంటుంది అన్నట్టు పరిస్థితి ఎక్కడికైనా. అండ్ మంచి ఈవెంట్ ఏమైనా జరిగినప్పుడు అండ్ వీడియో తీయలేకైతే అస్సలు ఉండలేను. అండ్ ఈ మధ్యలో చెప్పేస్తున్నాను, ఏమైనా వీడియో తీసేది ఉంటేనే ఫంక్షన్కి పిలవండి, లేదంటే నేను రాను అని చెప్పేస్తున్నాను. ఎందుకంటే అసలు నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి వీడియో తీయకపోతే మనసున పట్టట్లే, డైరెక్ట్ ఫోన్ దగ్గరికి వెళ్ళిపోతుంది, కెమెరా దగ్గరికి వెళ్ళిపోతుంది, అలా షూట్ చేయడమే అన్నట్టు అలా అయిపోయింది పరిస్థితి. పర్వాలేదు, మనకు కూడా మంచిగానే కొంచెం యూట్యూబ్ పట్టింది అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ నేనైతే ఈ విధంగా పాపం వీళ్ళని వాళ్ళని బతిమలాడుకుంటే, అంటే ఒక పాపనైతే చెప్పాను, పాప ఇట్లా తీ నాన్న అట్లా తీయమని చెప్పేసి, తను మధ్యలోనే వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకొకరు వచ్చారు, ఆ తర్వాత వాళ్ళు కొంచెం మధ్యలో వరకు కొంచెం తీసి ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా జరిగింది అన్నట్టు. ఏం చేస్తాం, మొత్తానికైతే మీకోసం అండ్ నా కోసం అనుకోండి, మీకోసం అంటే నా సబ్స్క్రైబర్ కోసం కొంచెం వీడియో అయితే చేశాను. అండ్ పాపం వాళ్ళు కూడా హెల్ప్ చేశారులే, పాపం వాళ్ళకు కూడా ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నాకు అనిపించింది. ఇలా తీయండి అలా తీయండి అని నేను పూజ చేసుకుంటా వాళ్ళకి కూడా టైం ఇచ్చాను. అండ్ ఆ తర్వాత నాకు కూడా అనిపించింది, సరేలే వాళ్ళకి వదిలిపెట్టేద్దాం, ఎట్లన్నా తీయండి. లాస్ట్కి అయితే సరేలే ఎట్లన్నా ఉండని, అండ్ నేను మంచిగా ఓకే సెట్ చేసుకొని పెట్టుకునే విధం ఉంటే అప్లోడ్ చేద్దాం, లేదు అంటే వదిలిపెట్టేద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే ప్రశాంతంగా నేను పూజ కూడా చేసుకోవాలి అని చెప్పేసి తర్వాత అనుకున్నాను. ఇక ఫస్ట్లో చెప్పాను ఇట్లా తీయండి అట్లా తీయండి అని చెప్పేసి, సరే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి ఆ తర్వాత అనుకున్నాను. నేనైతే ప్రశాంతంగా ఫస్ట్ పూజ చేసుకోవాలి అని చెప్పేసి. అండ్ నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు వీడియో మొత్తం ఎడిట్ చేసేటప్పుడు అండ్ ఇప్పుడు చూస్తుంటే చాలా బాగా తీశారు. Thank you so much. And తర్వాత లాస్ట్కి అయితే వీడియో అంతా ఒక అన్నయ్య తీశారు అన్నట్టు, నా సబ్స్క్రైబర్ కూడా. Thank you so much అన్న. వీడియో చూస్తే తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం మా వీడియోలను లైక్ చేసుకుంటేనే మేము ముందుగా ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలాగే సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు పండగల సీజన్లో అన్ని ఈవెంట్స్ నా ఫ్యామిలీలో జరిగేటి అండ్ మా రిలేటివ్స్లో జరిగేటి అండ్ మా గల్లీలో జరిగేటి అండ్ నేను వెళ్ళే ఈవెంట్స్ ఏదైనా సరే మీతో షేర్ చేసుకోవాలనే ఈ చిన్ని ప్రయత్నం అన్నట్టు. అండ్ మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఆ తర్వాత అయితే అందరికీ ఒకరికొకరు ఇట్లా పసుపు బొట్టించుకున్నామండి. అండ్ నెక్స్ట్ అయితే ఈ బ్లౌజ్ ఒక నేను వేసుకున్న ఒక బ్లౌజ్ ఒక వీడియో వస్తుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశాను. అండ్ శారీ చూసారు కదా, నాకైతే నిజంగా చెప్తున్నాను చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అలాగే మీకు కూడా నచ్చి ఉంటే అండ్ ఈ శారీ నచ్చి ఉంటే దాని కాస్ట్ ఎంత ఉంటుంది అండ్ తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో నచ్చింది కదా, నచ్చితే మాత్రం తప్పకుండా like and share, subscribe. Thank you అండి, thank you so much. ఇలాంటి మరి నిమజ్జనం అయితే ఒక రేంజ్లో ఉండబోతుంది అండ్ ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. Thank you అండి, thank you for watching, bye.